Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇక్కడ మీరు చూస్తున్నారు డిస్టెన్స్లోనూ నాలుగేండ్ల డిగ్రీ కోర్సులు. ఏదైతే మనకు NEP మరి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకురావడం జరిగింది మరి కేంద్ర ప్రభుత్వం. ఆ పాలసీ ప్రకారము భవిష్యత్తులో నాలుగేళ్ల డిగ్రీలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఇప్పటికే కొన్ని యూనివర్సిటీలు ఆ దిశగా నాలుగేళ్ల డిగ్రీ కోర్సులు అందించడానికైతే మరి ప్రయత్నాలు ప్రారంభించాయి. ఇప్పుడు మనకు డిస్టెన్స్ మోడ్లో ఫస్ట్ టైం IGNOU వాళ్ళైతే మరి 4 ఇయర్స్ డిగ్రీ కోర్సును ఇంట్రడ్యూస్ చేస్తున్నట్టు ఈ ఆర్టికల్ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ నాలుగేళ్ల డిగ్రీ ఎలా ఉండబోతుంది, దీనివల్ల బెనిఫిట్స్ ఏమున్నాయో ఒక్కసారి చూద్దాం మనము. ఆర్ట్స్, సైన్స్, కామర్స్లో లభ్యం. మూడు ట్రేడ్స్లో మనకి ఇదైతే లభ్యమవుతుంది. మొత్తం 19 రకాల కోర్సులను అయితే వీళ్ళు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మల్టీ డిసిప్లిన్లో ఏ సబ్జెక్ట్ అయినా ఎంపిక, మీరు ఏ సబ్జెక్ట్ అయినా ఎంపిక చేసుకోవచ్చు. జనవరి నుంచే ప్రవేశాలు ప్రారంభమని కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఆన్లైన్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. డిగ్రీ మధ్యలో వైదొలిగిన సర్టిఫికెట్స్ ఇస్తాము అని చెప్తున్నారు. ఒకసారి ఇక్కడ మీరు గమనించినట్టయితే మొత్తం మనకి 19 రకాల కోర్సులను అయితే ఈ 4 ఇయర్స్ డిగ్రీ కోసము వీళ్ళు తీసుకొస్తున్నారు. ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ IGNOU ద్వారా బీటెక్ కోర్సుల తరహాలో దూర విద్యా విధానంలోనూ నాలుగేళ్ల డిగ్రీ కోర్సులను తీసుకొస్తున్నట్టు IGNOU జాతీయ సార్వత్రిక విశ్వవిద్యాలయం IGNOU vice chancellor professor Nageswararao చెప్పారు. ఈ విధానంలో ఆర్ట్స్, సైన్స్, కామర్స్ విభాగాల్లో మొత్తం 19 రకాల కోర్సులను అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. UGC chairman professor Mamidala Jagadish Kumar తాజాగా నాలుగేళ్ల దూర విద్యా కోర్సుల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు ప్రస్తావిస్తున్న అంశాలు ఒక్కసారి మనం ఇక్కడ చూసినట్టయితే, IGNOUలో దూర విద్యతో పాటు పలు ఆన్లైన్ కోర్సులు నిర్వహిస్తున్నాం. మల్టీ డిసిప్లినరీ విధానంలో సైకాలజీ వంటి సబ్జెక్టులను కూడా ఇక్కడ విద్యార్థులు ఎంచుకోవడానికి అవకాశం ఉంది. నాలుగేళ్ల డిగ్రీ కోర్సుల్లో చేరాలనుకునేవారు ఈ జనవరి సెషన్ నుంచే, 2024 జనవరి సెషన్ నుంచే మరి అడ్మిషన్స్ అయితే తీసుకోవచ్చు. దూర విద్యతో పాటు ఆన్లైన్లో కూడా ఈ కోర్సును పూర్తి చేయొచ్చు. స్వయం పోర్టల్ ద్వారా ఆన్లైన్లోనూ ఈ కోర్సును అయితే కంప్లీట్ చేయడానికి అవకాశాలు కల్పిస్తున్నాము. జనవరి సెషన్ అడ్మిషన్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఆసక్తి ఉన్న విద్యార్థులైతే మరి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ ఈ 4 years degree course structure ఒకసారి మనం గమనిస్తే, అంటే ఎన్ని క్రెడిట్స్ ఉంటాయి. ఈ నాలుగేళ్ల డిగ్రీ కోర్సులో మొత్తం మీకు 8 సెమిస్టర్స్ ఉంటాయి. ఎట్లయితే 3 ఇయర్స్ డిగ్రీ కోర్సులో మీకు 6 సెమిస్టర్లు ఉన్నట్టుగా ఇక్కడ 4 ఇయర్స్ డిగ్రీ కోర్సులో మీకు 8 సెమిస్టర్లు ఉంటాయి. 160 క్రెడిట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ కోర్సులను మీరు మల్టీ డిసిప్లినరీ విధానంలో ఒకటి మేజర్, మైనర్ సబ్జెక్టులు తీసుకొని పూర్తి చేయవచ్చు. Science, arts, commerce, social sciences, humanities, లాంగ్వేజెస్, వొకేషనల్ విభాగాల్లో నాలుగేండ్ల డిగ్రీ కోర్సులను ప్రవేశపెట్టాం. నాలుగేండ్ల డిగ్రీ పూర్తి చేసిన వారు ఏడాది వ్యవధిలోనే పీజీ పూర్తి చేయడానికి అవకాశం ఉంది. అది ఇక్కడ గమనించాల్సినటువంటి ప్రధానమైనటువంటి మార్పు. సాధారణంగా 3 ఇయర్స్ డిగ్రీ చేస్తే మీరు మళ్ళీ పీజీ చేయడానికి 2 ఇయర్స్ పడుతుంది. ఇక్కడ 4 ఇయర్స్ డిగ్రీ ద్వారా మీరు 1 ఇయర్లో పీజీ కంప్లీట్ చేసుకోవచ్చు. మొత్తం 160 క్రెడిట్స్ గల ఆనర్స్ డిగ్రీ కోర్సులో రీసెర్చ్కి ఇక్కడ 40 మార్కులు అయితే కేటాయించడం జరిగింది రీసెర్చ్ కోసము దీంట్లో. ఇంకొకటి ఏంటంటే మీరు ఇప్పుడు రెగ్యులర్ కోర్సుల తరహాలో ఈ మల్టిపుల్ ఎంట్రీ ఎగ్జిట్ విధానాన్ని ఇగ్నోలోను కూడా అమలు చేస్తున్నాము. నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్ ప్రకారం విద్యార్థులు చదివిన చదువులు వృధా కాకుండా క్రెడిట్స్ ప్రకారం సర్టిఫికెట్లు జారీ చేస్తామని చెప్తున్నారు. డిగ్రీలో చేరిన వారు తమకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చదువు మధ్యలోనే ఆపేయవచ్చు. ఒకవేళ మీరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ తర్వాత ఆపేస్తే మీకు ఒక సర్టిఫికెట్ ఇస్తారు. డిగ్రీ సెకండ్ ఇయర్ తర్వాత ఆపేస్తే డిప్లొమా సర్టిఫికెట్ ఇస్తారు. మూడేళ్ళు డిగ్రీ మూడేళ్ళు పూర్తి చేస్తే మీకు డిగ్రీ సర్టిఫికెట్ ఇస్తారు. నాలుగేళ్ళు పూర్తి చేస్తే ఆనర్స్ డిగ్రీ జారీ చేస్తాం. అది ఇక్కడ పాయింట్. ఇప్పుడు ఉన్నటువంటి విధానంలో 3 ఇయర్స్ డిగ్రీలో ఎట్లుంది, మీరు ఒకవేళ 1 ఇయర్ తర్వాత కంప్లీట్ చేస్తే మీకు ఎలాంటి సర్టిఫికెట్ రాదు. ఆపేస్తే సెకండ్ ఇయర్లో ఆపేసినా ఏం సర్టిఫికెట్ రాదు. మీరు 3 ఇయర్స్ డిగ్రీ కంప్లీట్ చేస్తేనే మీకు ఒక సర్టిఫికెట్ అనేది ఇస్తున్నాం. కానీ 4 ఇయర్స్ డిగ్రీలో అట్లా కాకుండా ఇప్పుడు ఈ NEP 2020 ప్రకారము మీరు ఒక డిగ్రీ ఫస్ట్ ఇయర్ తర్వాత ఆపేస్తే ఒక సర్టిఫికెట్ ఇస్తారు. సెకండ్ ఇయర్ తర్వాత ఆపేస్తే డిప్లొమా అనే పేరుతో సర్టిఫికెట్ ఇస్తారు. 3 ఇయర్స్ పూర్తి చేస్తే మీకు డిగ్రీతో సమానమైన సర్టిఫికెట్ వస్తుంది. 4 ఏళ్ళు పూర్తి చేస్తే ఆనర్స్ డిగ్రీ జారీ చేస్తాం. అది ఇక్కడ పాయింట్. ప్రస్తుతం ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ మీడియంలో ఈ కోర్సులను అయితే ప్రవేశపెడుతున్నాము, నిర్వహిస్తున్నాం. NEP ప్రకారం ప్రాంతీయ భాషల్లో కూడా ఆ కోర్సుల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నాం అంటున్నారు. అంటే త్వరలో మీకు తెలుగులో కూడా ఈ 4 ఇయర్స్ డిగ్రీని ఇంట్రడ్యూస్ చేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తున్నారు. మార్కెట్ అవసరాలకు తగినట్టుగా ఎప్పటికప్పుడు కొత్త కోర్సుల్ని ప్రవేశపెడుతున్నామని వివరించారు. ఇది మనకు IGNOUలో మరి డిస్టెన్స్ మోడ్లో 4 ఇయర్స్ డిగ్రీ ఆఫర్ చేయడం అనేది మనం ప్రధానంగా ఇక్కడ గమనించాల్సినటువంటి అంశంగా చూస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్ అయితే మరి జనవరి నుంచి అడ్మిషన్స్ దీంట్లో మొదలయ్యాయి. మీరు 4 ఇయర్స్ డిగ్రీలో చేరాలనుకుంటే IGNOUలో జాయిన్ కావచ్చు. ఇలాంటి అప్డేట్స్ కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.